ఎక్కువసేపు ఉంటాం.
కణితి రోడ్లో కానీ, సర్వే నెంబర్ 117లో కానీ, ఈ మన శ్రీనగర్ ఇష్యూలో కానీ మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాటిని వెంటనే పరిశీలించేసేసి తగు చర్య తీసుకుంటాం. అంటే ఆన్లైన్లో తీసుకునేసేసి ఇది చేస్తున్నారు, తొందరగా మా దృష్టికి రాలేదు. ఇమ్మీడియట్గా దానికి మీరు మా దృష్టికి ఇచ్చారు, ఇమ్మీడియట్గా నేను పంపించేసేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాను. యాక్చువల్గా అంటే ఇప్పుడు 60 ఫీట్ రోడ్స్కు 4 మీటర్స్ ఫ్రంట్ సెట్ బ్యాక్ వదలాలి. అవి అంటే ఓల్డ్వి చేసేసారు. ఇప్పుడు ఇంకా ఫర్దర్ వచ్చేటివి మాత్రం ఆ సెట్ బ్యాక్ వదిలేటట్టుగా మేము ఇచ్చేసుకొని, అది మాస్టర్ ప్లాన్ వైడనింగ్లో ఉంటే కూడా దాన్ని తీసేయడానికి కూడా మనం చర్యలు తీసుకుంటాం.
ఈ బిల్డింగ్ ఇప్పుడున్న పరిస్థితులు
స్పెషల్ డ్రైవ్ చేసే అవకాశం ఉన్నది సార్ దానిలోకి. ఎందుకంటే వాటికి కూడా అంటే న్యూ కన్స్ట్రక్షన్స్కి అయితే ఇమ్మీడియట్గా డెమాలిష్ చేస్తున్నాము. ఎందుకంటే దానికి డీవియేషన్ ఏమైనా ఉంటే దాన్ని ఆక్యుపెన్సీ ఇవ్వకుండా, మార్ట్గేజ్ రిలీజ్ చేయకుండా దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాము. ఓల్డ్ అంటే దాన్ని బీపీఎస్ కింద రెగ్యులరైజ్ చేసుకుంటే మనం దాన్ని ఇది లేకుంటే దాని మీద మళ్ళీ ఈ రెవెన్యూకి రాసేసేసి 200% ట్యాక్స్ ఎన్హాన్స్మెంట్ చేయడం కానీ అలాంటివన్నీ చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు ఆ మెయిన్ రోడ్ అనేది ఓల్డ్, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచినో ఉన్న ఇది కన్స్ట్రక్షన్స్ అన్నీ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అన్నీ అంటే గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ సెకండ్ తీసుకొని ఇది కట్టుకున్నారు. అలాంటి కొన్ని సెల్లార్లు కూడా తీసుకున్నారు. కానీ ఆ రోడ్డు రోజు రోజుకు హైట్ పెరగడం వల్ల సెల్లార్లుగా కనపడుతున్నాయి. ఇప్పుడు వాటిని కూడా సెల్లార్లు ఉండేటివి కొన్ని చాలా వరకు మనం తీసేసాము. ఇంకా కొన్ని ఉన్నాయి కోర్టు కేసులు ఉన్నాయి. కోర్టు కేసులు సెటిల్ అయిపోతే దాని మీద కూడా తీసేసి యాక్షన్ తీసుకుంటాం.
మీ.